మరణాత మరణాత ప్రభువచ్చుచున్నాడు త్వరగా, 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 మరణాత మరణాత ప్రభువచ్చుచున్నాడు త్వరగా.
ప్రభునందు మరణాత విశ్వాస సమాజము తరపున ఈ టీవీ వర్తమానాలు వినిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ పిల్ల పాపలను, పాడి పంటలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. దేవుని యొక్క వాక్యములో మరలా మనం ఈ విధంగా దైవలేఖనాలు ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు భక్తుడైనటువంటి అపోస్తుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో ఆయన మనకు చేస్తున్నటువంటి హితబోధ, ఈ స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనవద్దు అని. దేవుడిచ్చినటువంటి స్వేచ్ఛను, స్వతంత్రమును అది క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించి మనలను స్వతంత్రులుగా చేశారు. ఇచ్చిన ఆ స్వేచ్ఛను, ఆ స్వతంత్రమును మనం అనుభవిస్తూ ఎప్పటికీ కూడా స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగి మనం జీవించాలని మరి లేఖనం ద్వారా మనకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుకనే దేవుని యొక్క సన్నిధానములో మనం చూస్తున్నప్పుడు పాప విముక్తి సాధించగలగాలంటే పాప విముక్తి పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఆజ్ఞలు, నిబంధనలు, ఆచార కర్మకాండలు పాటించాలని నేర్పించే ఉపదేశములో ఇంకా ఉన్నట్లయితే వారు బానిసత్వపు కాడి క్రింద నిలిచి ఉన్నట్లే, అటువంటి వారేనని మరి దైవలేఖనం సెలవిస్తూ ఉంది. ఇక్కడ మనం ఎప్పుడైతే లోకములో నుండి ప్రభు సన్నిధికి, దేవుని సన్నిధికి, దేవుని యొక్క రెక్కల నీడకు వచ్చి ఆయన సిలువలో చిందించిన అమూల్యమైన రక్తం ద్వారా మన పాప బానిసత్వపు సంకెళ్ళు తెంపి మనను స్వేచ్ఛాయుతమైన జీవితంలో మన ప్రభువు మనల్ని ఉంచినప్పుడు మనం ఇంకా బానిసలుగానే బ్రతకవలసిన పని లేదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే క్రీస్తు మనకు విడుదలనిచ్చారు. అనగా ఆ విడుదల ఎలాంటిదంటే 100కి 100% విడుదల క్రీస్తులో విశ్వాసులకు ఆయన విడుదల ఇచ్చారు. స్వేచ్ఛను గురించి దాని విలువను గ్రహించాలి. దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛను మనం గ్రహించాలి. దేవుడు మనకిచ్చినటువంటి స్వేచ్ఛను దాని విలువను గ్రహించితే మరి మరలా మనము బానిసలుగాను దాసులుగాను ఉండవలసిన పని లేదు అని ఇక్కడ క్రీస్తుతో పాటు క్రీస్తు యొక్క కాడిని మన భుజం మీద వేసుకుని మనం జీవించినట్లయితే దేవుడు మనకు స్వేచ్ఛ స్వతంత్రత అనుగ్రహించి మన మీద యేసు క్రీస్తు ప్రభు యొక్క కాడి మోపబడినట్లయితే మరలా తిరిగి సాతాను యొక్క కాడి లేక బానిసత్వం అనేటువంటి కాడి మన మీదకు మోపబడకుండా మనము దేవుని సన్నిధిలో స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తాము అని దేవుని లేఖనం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. గలతీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం దగ్గర మనం చదివితే, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడివే. కుమారుడు అయితే దేవుని ద్వారా నీవు వారసుడవు.
అని ఈ లేఖనములో మనకు ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. చూడండి, కుమారులైతే నాయనా తండ్రి అని దేవునిని మనం ప్రార్థన చేస్తాం. కుమారుడైతే దేవుని ద్వారా వారసుడవుతాడు అని చెప్పి అపోస్తలుడైన పౌలు ఇక్కడ సెలవిస్తూ ఉన్నారు. ఈ మాటలు మనం గమనించినట్లయితే దేవుడు మనకి కుమారత్వాన్ని అనుగ్రహించినటువంటి సందర్భాన్ని మనం యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో మనం చదువుతాం. తన్ను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలయ్యేటువంటి అధికారం ఆయన అనుగ్రహించారు అని. దేవుని పిల్లలయ్యేటువంటి అధికారము తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించారు గనుక ఆ తరువాత వారు యేసు క్రీస్తు ప్రభువుల వారి యొక్క రక్తము ద్వారా పుట్టినవారు, కానీ శరీరేచ్ఛల ద్వారా పుట్టినవారు కాదు అని ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కనుకనే యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారా మరి మనలను దేవుడు కన్నాడు, కొన్నాడు, ఆయన ప్రజలుగా మనల్ని చేసుకున్నారు. అందుకనే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడువు కావు, కుమారుడివే. కుమారుడు అయితే దేవుని ద్వారా నీవు వారసుడువు అని చెప్పి మరి లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు మనల్ని దాసత్వంలో నుంచి, బానిసత్వంలో నుంచి ప్రభువు మనలను కుమారుని స్థానములోనికి తీసుకుని వచ్చారు. మనం కుమారత్వాన్ని పొందినప్పుడు ఆ బానిసత్వం నుంచి విడుదల పొంది కుమార స్థానంలో, కుమారుడి స్థానంలోనికి వచ్చినప్పుడు స్వేచ్ఛను పొందాము, స్వతంత్రంగా మనం జీవించగలుగుతాం. మరి ఇంకా కాస్త ముందుకు చదివినట్లయితే 8వ వచనం కూడా మనం చదివితే, ఆ కాలమందైతే మీరు దేవుని ఎరగని వారై నిజముగా దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవినైన మూల పాఠముల తట్టు మరలా తిరుగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా అని చెప్పి అపోస్తులైన పౌలు ఎంత స్పష్టంగా చెబుతున్నారో చూడండి. ఎందుకంటే మనలో చాలామంది మనం స్వేచ్ఛ పొందినా, స్వతంత్రం పొందినా, దేవుని కుమారులమైనా, దేవుని యొక్క యేసు ప్రభు శిలువలో చిందించిన అమూల్యమైన రక్తము చేత మనం కడగబడినప్పటికీ కూడా ప్రభు మనకిచ్చినటువంటి స్వేచ్ఛను, స్వతంత్రతను పొంది మనం దేవుని కుమారులము, కుమార్తెలము అని చెప్పి పిలువబడుతున్నప్పటికీ కూడా ఇంకా దేవునిని ఎరగని వారి వలె మరి దాసులుగానే జీవిస్తున్నటువంటి పరిస్థితి ఈనాడు చాలామంది జీవితాల్లో కనపడుతూ ఉన్నాయి. అందుకనే పౌలు అయిన అపోస్తలుడు మరి చక్కగా ఈ మాటలు మనకు హెచ్చరికగా మరి అందిస్తూ వచ్చారు. బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైనా మూల పాఠముల తట్టు మరలా మీరెందుకు తిరుగుతున్నారు? మునుపటి వలె మరలా వాటికి మీరెందుకు దాసులై ఉండగోరుతున్నారు? ఎందుకంటే మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీ విషయమై నేను పడిన ప్రయాసము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి నేను భయపడుతున్నాను అని పౌలు భక్తులు చెప్తూ ఉన్నారు. బిడ్లారా, గమనించారా? ప్రతి దైవ సేవకుడికి ఉన్నటువంటి ఆలోచన ఇదే. ఎందుకంటే వచ్చినప్పుడు కొత్తల్లో ఆరంభ శూరత్వం అన్నట్లుగా చాలా నిష్ఠాగరిష్టమైనటువంటి భక్తిని చేసి, ఏది చెయ్యాలో అదే చేసి, ఏది చేయకూడదో వాటిని విడిచిపెట్టేసి దేవుని కొరకు మహారోషముతో బ్రతికినటువంటి వారు కూడా ఈ రోజున పర్వాలేదులే, అదైనా చేయొచ్చు, ఇదైనా చేయొచ్చు అని ఇక కొన్నిసార్లు లోకముతో రాజీ పడిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇక లోకానుసారముగా జీవించేటువంటి జీవితాలు ఏర్పడుతూ ఉన్నాయి. వాటిని గూర్చి మరి పేతురు భక్తుడు ఏం చెప్పాడు అంటే, పేతురు పత్రిక 2వ అధ్యాయంలో 2వ పత్రికలో ఆయన చెప్తూ వచ్చారు. ఏమని అంటే, మీరు ఈ లోక మాలిన్యము చేత మరలా జయించబడుతున్నారు, వాటిలో చిక్కబడుతున్నారు. ఎందుకనంటే ఇదిగో మీరు మరలా వాటి చేత జయింపబడి వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదైపోతూ ఉంది. వారు నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకుని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞను నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గం అనుభవపూర్వకంగా తెలియక ఉండుటయే వారికి మేలు అన్నాడు పేతురు భక్తుడు. ఎందుకంటే కుక్క తన వాంతికి తిరిగినట్టుగాను కడగబడినటువంటి ఆ యొక్క జంతువు బురదలో దొర్లుటకు మళ్ళినట్లుగాను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను అని చెప్పి పేతురు భక్తుడు మరి మాట్లాడుతూ వచ్చారు. నిజమే, దేవుని యొక్క సన్నిధిలో మనం పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని రోషముతో దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ లోక మాలిన్యము మనలను మరలా లోకంలోనికి, భ్రష్టత్వంలోనికి లాగివేస్తూ ఉన్నప్పుడు మనం వాటి నుంచి తప్పించుకోలేనటువంటి పరిస్థితుల్లో రాజీ పడిపోయేటువంటి సందర్భాలు ఏర్పడుతూ ఉన్నాయి. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే అపోస్తుడైనటువంటి మరి పేతురు గారు ఏం చెప్తున్నారో ఒక మాటను చదువుదాం. అపోస్తుల కార్యము 15వ అధ్యాయము 6వ వచనం దగ్గర నుంచి మనం చదివితే అప్పుడు ఏమంటున్నాడంటే, అప్పుడు అపోస్తులను పెద్దలను ఈ సంగతిని గూర్చి ఆలోచించుటకు కూడి వచ్చిరి. బహు తర్కము జరిగిన తరువాత పేతురు లేచి వారితో ఇట్లనెను, సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనునని మీకు తెలియను. మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్లుగానే వారికిని పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యమిచ్చెను అని మరి పేతురు ఇక్కడ ఆ వాక్యంలో నుంచి దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చారు. మరి ఈ విధంగా పరిశుద్ధాత్మను పొందినటువంటి ప్రజలు, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినటువంటి జనులు, యేసు క్రీస్తు ప్రభు యొక్క శరీరం అనే రొట్టెను తిని ఆయన రక్తమనే ద్రాక్షారసమును త్రాగుచూ మనలో మనము జీవము గలవారమై ఉన్నామని చెప్పుకొనుచున్న జనులు వారికి ఉన్నటువంటి స్వేచ్ఛను, స్వతంత్రతను దుర్వినియోగం చేసుకోకుండా, లేక శరీర క్రియలకు హేతువు చేసుకోకుండా, మనము ప్రభు బిడ్డలమని, దేవుని బిడ్డలమని, దేవుని సన్నిధిలో మరి ఆయన కొరకే మనం రోషం కలిగి జీవించాలని మనం అనుకున్నట్లయితే ప్రభు యొక్క కాడిని మనం భుజాల మీద ఎత్తుకొని ఆయన కొరకే మనం రోషం కలిగి మనం జీవించే వారంగా మనం ఉండాలి. చూడండి, ఇక్కడ మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాలు మనం చదువుకున్నట్లయితే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి అని మరి యేసు ప్రభుల వారే ఈ మాట స్వయంగా చెబుతూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మనం యేసు క్రీస్తు ప్రభువుకి శిష్యులుగా ఉంటే మన భుజం మీద ఆయన కాడి ఉంటే మరి లోక సంబంధమైనటువంటి ఏ కాడి మన మీదకి రాకుండా మరి ప్రభువే మనల్ని నడిపించుకునేవాడిగా ఉన్నాడు. చూడండి, ఇక్కడ మనం గలతీ పత్రికలో 4 అధ్యాయము 3-4 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఏమని ఉంది అని మనం ఆలోచన చేస్తే, 3 అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనం దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు ఆయన లోబడిన వాడాయను. దేవునికి స్తోత్రం. అంటే మనము మరి బాలురుగా ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడిన దాసులుగా ఉన్నాము. కానీ ఇప్పుడు మనము దేవునిని ఎరిగిన వారము, అంటే జ్ఞానస్నానము పొందిన వారము. జ్ఞానం వచ్చింది, మనం ఏది మంచి ఏది చెడ్డ, ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనేటువంటి మరి ఆలోచన యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క కృప ద్వారా మనం కలిగి ఉన్నాం కనుక ఆ కృప ద్వారా మనం దేవుని యొక్క సన్నిధిలో ఏది చెయ్యాలో ఏది చేయకూడదు అంటే అనుభవం వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే మైనారిటీ తీరిందని మనకు లెక్క. మైనర్లు చిన్నపిల్లలుగా ఉంటారు కాబట్టి వారు ఇంకా నిర్వాహకులు, గృహ నిర్వాహకుల యొక్క ఆధీనంలోనే వారు ఉంటారు, సంరక్షకుల యొక్క ఆధీనంలోనే వారు ఉంటారు. వారు ఎప్పుడైతే స్వతంత్రులుగా ఉంటారు అంటే వాళ్ళు మేజర్లు అయినప్పుడే వాళ్ళకి స్వతంత్రత వస్తుంది. అప్పుడే ఏది చేయాలో ఏది చేయకూడదు అనేటువంటి ఆ భావము, ఆ జ్ఞానము అప్పుడే వాళ్ళకి అబ్బుతుందన్నమాట. అందుకని ఇక్కడ ఏం చెప్తాడంటే, దాసుడుగా ఉన్నంత కాలము కూడా లోక సంబంధమైన మూలపాఠములకు లోబడిన దాసుడుగానే ఉన్నాము. అయితే ఇప్పుడు కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు కనుక ఆయన స్త్రీ యందు పుట్టి మనం దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రముకు లోబడిన వారిని విమోచించుటకు మరి క్రీస్తు ధర్మశాస్త్రానికి లోబడి ఆ ధర్మశాస్త్రము యొక్క ఆ ఆజ్ఞల కింద నుంచి వాటి నుంచి బయటకు విడిపించి మనలను విమోచించి మనకు స్వేచ్ఛను తీసుకుని వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం.
అందుకే ఇక్కడ మనం గమనిస్తే దత్తపుత్రుడు దేవుని కుమారుడు, దేవుని ద్వారా వారసుడు అని చెప్పి కూడా ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరలా మనము మునుపటి వాటికి దాసులమై ఉండొద్దు, ఉండకూడదు అని మనకున్న స్వేచ్ఛను మొదటిగా దేవుని యొక్క మహిమ కొరకు వాడుకోవాలని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ఇక్కడ మనం మొదటిగా దాసుని గూర్చి తెలుసుకోవాలనుకుంటే, దాసుడు యూదా వారిలో గతంలో మనం చూస్తే యూదా సంతలో మరి కూరగాయలు అలాగే మాంసముతో పాటు అనేకమైన వస్తువులను అమ్మేవారు అట యూదా సంతలో. అలాగే వారితో పాటు వాటితో పాటు బానిసలను కూడా వారు అమ్మేవారట. బానిసలను అమ్మినప్పుడు బానిసలు ఎలా ఉంటారు అంటే, వారు మరి అంగవస్త్రములు మాత్రమే మరి ధరించి నెత్తి మీద చేతులు పెట్టుకుని ఎండలో వరుసగా నిలవబడి వారు బానిసలుగా మరి అలాగున చూస్తున్నప్పుడు ధనవంతులు మరి కొంతమందిని వంట పనికి, ఆడ బానిసల్ని, వ్యవసాయం పనులకి మగ బానిసల్ని మరి వారు కొంటారని మరి చరిత్ర చెబుతూ ఉంది. మరి ఆ విధంగానే సంతల కట్టుబాట్ల ప్రకారముగా ఒక బానిసను కొన్నటువంటి యజమానికి ఆ బానిస సొంతం కావాలంటే 7 పెద్దల యొక్క సంతకాలతో ఆ పత్రాలు రాసి ఆ బానిసలను కొన్నటువంటి యజమానికి వారు అప్పగిస్తారు అట. అలాగ అప్పగింపబడినటువంటి బానిస తన జీవిత కాలమంతా కూడా మరి ఆ యజమానికి బానిసగానే జీవిస్తాడు అని చెప్పి చరిత్ర చెప్తుంది. అయితే బిడ్డలారా, కుమారుని గూర్చి మనం తెలుసుకోవాలంటే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం మనం చదివినట్లయితే, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం మనం చదివితే అక్కడేమనుందో చూద్దాం రండి. దేవునికి స్తోత్రం. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు అని చెప్పి వ్రాయబడి ఉంది. చూడండి, ఎప్పుడైతే మనం యేసు క్రీస్తు ప్రభువుని అంగీకరించామో, ఆయనను అబ్బా తండ్రి అని చెప్పి మనం ఎప్పుడైతే ఆయనతో మమేకమై ఆయన సన్నిధిలో మనం ప్రార్థించేటువంటి బిడ్డలుగా ఉన్నామో, అప్పుడు ఆయన మన కొరకు పాపముల నిమిత్తమై సదాకాలము నిలిచే ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి మనలను తన బిడ్డలుగా చేసుకుని ఆయన సన్నిధిలో మనకు స్వేచ్ఛను, స్వతంత్రతను అనుగ్రహించారు. కాబట్టి మరి క్రీస్తు యొక్క మరి రాకడలో మనం ఎత్తబడేటువంటి గుంపులో ఉండటానికి ఈ హక్కును దేవుడు మనకిచ్చారు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో దాసులుగాను బానిసలుగాను ఉన్నటువంటి మన బ్రతుకులను యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా మనలను విమోచించి విడిపించి ఆయన బిడ్డలుగా మనకు స్వేచ్ఛను, స్వతంత్రతను మరి అనుగ్రహించి ఉన్నారు అని ఈ లేఖనాల ద్వారా మనకు తెలుసుకొనుచున్నాం బిడ్డలారా. అందుకనే దేవుని సన్నిధానములో మరొకసారి మనం గమనించినట్లయితే గలతీ పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో ఏమని రాయబడింది అంటే, ఇదిగో ఈ స్వాతంత్రము అనుగ్రహించి మనము ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి అని చెప్పి, మరలా మనం దాస్యం అనేటువంటి కాడి క్రింద మనం చిక్కుకోకూడదు.
ఎందుకంటే ఈ స్వాతంత్రము తీసుకురావటానికి, ఈ స్వేచ్ఛను తీసుకురావటానికి, అపవాది యొక్క సంకెళ్ల నుంచి, బానిస బంధకాల నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు ఆయన మరి సిలువలో ఆయన అమూల్యమైనటువంటి తన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి మన కొరకు ఆయన బలియాగం అయ్యారు. ఆయన సిలువలో కార్చిన అమూల్యమైన రక్తమే మన పాపములకు ప్రాయశ్చిత్తార్థమైన బలిగా ఆయన తన రక్తాన్ని మన కొరకు ధారపోశారు. కల్వరిలో చిందించిన అమూల్యమైన రక్తం ద్వారా మన పాప బంధకాలన్నిటిలో నుంచి క్రీస్తు మనల్ని విమోచించారు, విడిపించారు. అందుకనే మనం 1 పేతురు పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం మనం చదివినట్లయితే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితేనని మీరు ఎరుగుదురు కదా అని చెప్పి పేతురు భక్తుడు చెప్తూ ఉన్నారు. నిజమే, మనము విమోచింపబడినది వెలగల వస్తువుల చేత కాదు, వెండి బంగారం లాంటి క్షయ వస్తువుల చేత కాదు, అమూల్యమైన రక్తం, నిర్దోషమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనం విమోచించబడ్డాము గనుక, మనము క్రీస్తుకు బిడ్డలుగా ఉన్నాం గనుక మనకు దేవుడు స్వేచ్ఛను, స్వతంత్రతనిచ్చి ఆయన బిడ్డలుగా మనను ఆయన సన్నిధిలో ఎత్తబడే గుంపులో రాకడకు మనల్ని సిద్ధం చేస్తూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు మీకు, మీ బిడ్డలకును మనందరికీ కలుగుజేయునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నీ పిల్లలకు ఇచ్చిన స్వేచ్ఛను, స్వతంత్రతను నాయనా ఎల్లప్పుడూ కూడా కాపాడుకుని, రాకడ వరకు కూడా కాపాడుకుని నీ రాజ్యములో ప్రవేశించుటకు కావలసిన శక్తిని, సామర్థ్యాన్ని మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వందనాలు.